Hi friends, welcome to Uddharaju foods. నేను వల్లిని. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ జస్ట్ 10 నిమిషాల్లోనే తయారు చేసుకునే రవ్వ ఊతప్పం. పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా చాలా సింపుల్గా చేసుకునే రవ్వ ఊతప్పం ఎలా చేయాలో చూసేయండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, సుజీ రవ్వ వేసుకుని, ఒక కప్పు పెరుగు కూడా వేసి, మరొక కప్పు నీళ్ళు వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, రవ్వ బాగా నానింది పెరుగులో. పావు స్పూన్ బేకింగ్ సోడా, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని కొంచెం నీటిలో కరిగించుకుని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుని కలుపుకున్న సోడా, ఉప్పు కూడా వేసేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ తరుగు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని జస్ట్ లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉల్లిపాయల్ని పిండిలోకి వేసేసుకోవాలి. మరొకసారి ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కలిపేసుకుని పాన్లో ఒక గరిటె వరకు అలా వేసుకుని అలా వదిలేస్తే స్ప్రెడ్ అవుతుందండి. ఒక నిమిషం పాటు అలాగే వదిలేస్తే మూత పెట్టి చక్కగా పైన కూడా చక్కగా బాగా ఫైన్గా కుక్ అయిపోయింది. ఈ విధంగా మిగిలిన వాటిని కూడా వేసేసుకోవచ్చు. మీకు మరీ రోస్ట్గా క్రిస్పీగా కావాలనుకుంటే స్టవ్ మీడియం హీట్లో ఉంచుకుని కాల్చుకుంటే చుట్టూరా పైన కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా రవ్వ ఊతప్పాలు బ్రేక్ఫాస్ట్ రెసిపీగా ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.